Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం యాభై ఒకటవ భాగం. సరయు వదిన తనెవరు అని అయోమయంగా అడిగింది రాధిక. ఓ, నీకు తెలియదు కదా, మా సరయు వదిన ఎవరంటే మా అన్నయ్య అనడం. సాకేత్ అని గర్జించినట్టే సంజయ్ పిలవడంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగారు రాధిక, సవిత, సాకేత్లు. ఏం చేస్తున్నారు ఇక్కడ అని గట్టిగా అడుగుతుంటే, ఏం లేదన్నయ్యా, ఊరికే అలా. రాధిక చేతిలో ఉన్న ఫోన్ని చూసి, రాధికకి సాకేత్ గిఫ్ట్ ఇచ్చాడన్నయ్యా, దాన్నే చూస్తున్నాం అని సంజయ్ కోపానికి సవిత కూడా భయం భయంగా చెప్పడంతో, just shut up both of you, మీకు వేరే పని పట్టా లేదా? ఎప్పుడు చూసినా గొడవ పడుతూనో ఇలా మీటింగ్లు పెట్టి మాట్లాడుతూనే ఉంటారు. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయన్న భయం ఉందా ఇద్దరికీ అని గట్టిగా అడగానే, సారీ అన్నయ్య అంటూ ఇద్దరూ చెరో రూమ్కి వెళ్ళిపోతే బిక్కు బిక్కుమంటూ వాళ్లతో పాటే కిచెన్లోకి జారుకుంది రాధిక. సంజయ్ పిలుస్తున్నాడని సవిత సాకేత్లకు పని మనిషి చెప్పడంతో ఇద్దరూ సైలెంట్గా వెళ్ళి సంజయ్ ఎదురుగా నిలబడ్డారు. అన్నయ్య పిలిచావంట? నేను వచ్చేసరికి రాధికతో మీరేం మాట్లాడుతున్నారు? తను సరయు వదిన గురించి అడిగిందన్నయ్య, తన గురించే. చూడండి, మా ఇద్దరికి పెళ్ళి ఇంకా ఫిక్స్ అవ్వలేదు. అలానే ఒక టూ ఇయర్స్ వరకు నాకు పెళ్లి చేసుకునే ఆలోచన లేదు. తను మినిస్టర్ కూతురు, ఇంకా అనుకోని పెళ్లికి అందరికీ స్ప్రెడ్ చేయడం నాకేమాత్రం ఇష్టం లేదు. నా పెళ్లి డేట్ ఫిక్స్ అయ్యే వరకు తన గురించి ఎవ్వరికీ తెలియకూడదు. కానీ అన్నయ్య, తనకు తెలిస్తే మాత్రం నాకు ఇష్టం లేదని చెప్తున్నాను కదా Saketh, you can understand it. ఇంకెప్పుడు సరయు గురించి టాపిక్ ఈ ఇంట్లో రావడానికి వీల్లేదు, గుర్తుపెట్టుకోండి అని సీరియస్గా చెప్పడంతో సరేనని తలూపి ఇద్దరూ వెళ్ళిపోతుంటే, సవి నువ్వెళ్ళు, నేను వాడితో కొంచెం మాట్లాడాలి అంటూ ఆపేశాడు సం సాకేత్ని సంజయ్. సరేనంటూ వెళ్ళిపోతున్న సవిత మనసులో, వదిన గురించి ఎవరికీ తెలియకూడదా? కానీ ఎందుకు? తెలిస్తే ఏమవుతుంది? ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అందరికీ తెలిసిన విషయమేగా. ఈ పల్లెటూరి ముఖానికి చెప్తే మాత్రం ఏమవుతుంది? ఎందుకు ఇంతలా అన్నయ్య వార్నింగ్ ఇస్తున్నాడు అనుకుంటూ లక్ష ప్రశ్నలతో తన రూంలోకి వెళ్ళిపోతే, ఏమైందన్నయ్య, నాతో ఏమైనా మాట్లాడాలా అని అడిగాడు సాకేత్.
ఈ మధ్య నీ బిహేవియర్లో నీకేమైనా డిఫరెన్స్ తెలుస్తుందా సాకేత్ అని అతన్నే చూస్తూ సీరియస్గా అడిగాడు. డిఫరెన్సా? అలాంటిదేం లేదన్నయ్యా. బట్ నాకు తెలుస్తుంది. ఏంటన్నట్టు చూస్తుంటే ఇంతకుముందు డ్రింకింగ్తో టైంపాస్ చేసేవాడి, ఇప్పుడు మాత్రం రాధికతో చేస్తున్నావు. అదేం లేదన్నయ్యా, తనని చూస్తే జాలనిపిస్తుంది, ఇల్లు తప్ప ఇంకేం తెలీదు, అందుకే. అందుకే కొత్త ఫోన్ గిఫ్ట్గా కొనిచ్చావా? అంటే అన్నయ్య అది పాపమని. అంతేనా, ఇంకేమైనా ఉందా అని కళ్ళు ముకిలించి డౌట్గా అడుగుతుంటే గుటకలు మింగుతూ అలాంటిదేం లేదన్నయ్యా, జస్ట్ అంతే. నేను చెప్పింది గుర్తుపెట్టుకుని తనతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు, కాదని తోక జాడిస్తే కత్తిరించాల్సి వస్తుంది, గెటౌట్ అని గట్టిగా చెప్పడంతో దొరికిందే సందని పరుగు పెట్టాడు సాకేత్. నైట్ భోంచేసిన తర్వాత కాసేపు గార్డెన్లో వాకింగ్ చేసే అలవాటున్న సంజయ్ రాధిక గురించే ఆలోచిస్తుంటే ఈ అమ్మాయితో ఎంతలా మాట్లాడాలని చూస్తుంటే అంతలా ఏదో రకంగా అడ్డంకి వస్తుంది. ఎందుకు ఇలా అవుతుంది? అసలు విషయం చెప్పే టైం రాలేదా? ఆ టైం వచ్చేలోపు ఈ పిల్ల నా మీద ఎన్ని ఆశలు పెంచుకుంటుందో ఏంటో. భగవంతుడా, ఈ సమస్యకి పరిష్కారం ఏదైనా ఉంది అంటే అది డైరెక్ట్గా తనకి అసలు విషయం చెప్పడమే. కానీ ఎందుకు ఇన్ని అవాంతరాలు సృష్టిస్తున్నావో నీకే తెలియాలి. దీనివల్ల ఎవ్వరికీ ఏ నష్టం కలగకుండా చూడు. రాధిక కోసం నేను సరయుని వదులుకోలేను, రాధికని భార్యగాను ఒప్పుకోలేను, అలానే తన కోసం సరయుని వదులుకోలేను అనుకుంటుంటే గార్డెన్లో ఉన్న సంజయ్ని చూసిన పరంధామ్, గౌతమి, నేను చెప్పింది గుర్తుందా? ఉంది నాన్న, కానీ నాకెందుకో భయంగా ఉంది అని వణుకుతూ చెప్పింది గౌతమి. మరేం కాదు, నేనిక్కడే ఉన్నానుగా, వాడు నిన్నేమనకుండా చూస్తాను, కానీ నేను చెప్పినట్టు చెయ్యి. ఏం చెయ్యాలి నాన్న? నడుస్తూ వాడి దగ్గరికి వెళ్ళినట్టే వెళ్ళి కాలు స్లిప్ అయి వాడి మీద పడిపో, నీ చూపులతో వాడిని ఉక్కిరి బిక్కిరి చేసేయి. మరీ ఉక్కిరై బిక్కిరైతే ఊపిరాడదేమో నాన్న అని గౌతమి అమాయకంగా అడుగుతుంటే, నువ్వెలా పుట్టావే నా ప్రాణానికి? ఉక్కిరి బిక్కిరంటే ఊపిరాగిపోవడం కాదు, తింగరిదానా. మరి నువ్వు అలా వాడి మీద పడగానే తెలియకుండానే వాడిలో ఫీలింగ్స్ పుడతాయి. పదే పదే నువ్వే కావాలనిపించేలా నీ చుట్టూ తిరుగుతాడు. అప్పుడు ఆ సరయుని ఎలా చేసుకుంటాడో నేను చూస్తా. ముందు నువ్వు త్వరగా వెళ్ళు అంటూ ఆమెను సంజయ్ దగ్గరికి పంపించాడు పరంధామ్. వీళ్ల మాటలన్నీ చాటుగా ఉండి విన్న సాకేత్, ఒరే శకుని మామ, నాకు తెలుసురా నీ బుద్ధి. నేనుండగా మా అన్న వదినల మధ్యలోకి మూడో మనిషిని పంపిస్తానా? నీ సంగతేంటో నేను చూస్తానుగా అనుకుని, ఏంటో ఈ నాన్న ఏదోదో వా చెప్తున్నాడు, నాకేమో భయంగా ఉంది అనుకుంటూ అతను చెప్పినట్టే జడ ముందుకు వేసుకుని చీరని సింగిల్ ప్రిల్గా వేసుకుని సరిగ్గా గౌతమి గార్డెన్లోకి వెళ్ళేటప్పుడే గౌ గౌ అంటూ సన్నగా సైకిల్తో పిలిచాడు సాకేత్.
ఎవరో నన్ను పిలుస్తున్నారే అనుకుంటూ చుట్టూ చూసిన గౌతమికి పిల్లర్ చాటుగా చేతిలో పెద్ద చాక్లెట్ బాక్స్ పెట్టుకుని నిలబడిన సాకేత్ని చూడగానే తన రెండు కళ్ళల్లో చాక్లెట్ బాక్స్ మెరుస్తుంది. నీకోసమే ఇలారా అంటూ పిలవడంతో వస్తున్నా అంటూ సంజయ్ గురించి మర్చిపోయి సాకేత్ దగ్గరికి పరిగెట్టింది గౌతమి. ఇదే టైంకి రాధిక ఆలోచనలతో సతమతమైపోతున్న సంజయ్కి బావా అని తీయగా వినిపించిన రాధిక గొంతుకు వెనక్కి తిరిగి, నువ్వా? నువ్వేంటి ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? చిన్న బావా నాకు ఇది ఇచ్చాడు బావా, నేనొద్దని చెప్పాను, అయినా కూడా వినలేదు. తర్వాత ఇద్దామనుకున్నాను, కానీ బావ నాకు కనిపించలేదు. తను నాకు ఇది ఇచ్చినందుకే మీరు బాధని కోపడినట్టున్నారు కదా, తీసుకోండి, నాకు ఇలాంటివేమీ అక్కర్లేదు బావా అంటూ మొబైల్ బాక్స్ ముందుకు పెడితే దానివైపు రాధిక వైపు మార్చి మార్చి చూసి, దీన్ని నీకు ఇచ్చినందుకు వాళ్ళని తిట్టానని నీకెవరు చెప్పారు? వాళ్ళిద్దరిలో ఎవరైనా చెప్పారా అని అడిగాడు సంజయ్. లేదన్నట్టు తలూపి, నాకే అలా అనిపించింది. నేను వాళ్ళని తిట్టింది నీకు గిఫ్ట్ ఇచ్చినందుకు కాదు, నీతో మాట్లాడుతూ టైంపాస్ చేస్తూ చదువు మర్చిపోతున్నారు కాబట్టి, అంతే తప్ప నువ్వనుకున్నట్లు కాదు. అయినా కూడా నాకు ఇది వద్దు బావా అంటూ తలుంచుకుని బాక్స్ అతనికి అందిస్తుంటే తన మాటల్లో పౌరుషం కనిపిస్తుంటే నవ్వుకొని, పర్వాలేదు తీసుకో, ఎటు నీ దగ్గర ఫోన్ లేదు కదా, వాడన్నట్టు టైంపాస్ చేయడానికి యూజ్ అవుతుంది అన్నాడు సంజయ్. కళ్ళు మాత్రం పైకెత్తి అతడి వైపు చూస్తుంటే, ఏంటలా చూస్తున్నావు? ఏం లేదన్నట్టు తలూపి నాకొద్దు అంది. ఎందుకు? ఇది మీ తమ్ముడు కాకుండా మీరిచ్చుంటే అపురూపంగా గుండెల్లో దాచుకునేదాన్ని అనగానే తన మాటల్లోని భావం అర్థమై, నా నుండి నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, అలాంటివన్నీ జరగవు అని సీరియస్ టోన్తో చెప్పాడు. సడన్గా చేంజ్ అయిన అతని గొంతుకు ఎందుకన్నట్టు చూసింది. ఎందుకో తెలుసా? ఎందుకు బావా? సరిగ్గా ఇదే టైంకి గెస్ట్ రూమ్లో ఉన్న పరంధాం, ఏంటిది నేను చెప్పినట్టు చేసిందా లేదా అనుకుంటూ బయట చెట్ల చాటుకు వచ్చి చూస్తుంటే చెట్లు అడ్డంగా ఉండడం వల్ల రాధిక కనిపించలేదు. సంజయ్ ఎవరితోనో మాట్లాడుతుండటం చూసి అక్కడ ఉన్నది గౌతమే అనుకున్నాడు పరంధాం. ఇదేంటి వాడి మీద పడమంటే గమ్మున నిలబడింది, ఏదోటి చెయ్యాలి అనుకుని నెమ్మదిగా కాస్త ముందుకొచ్చి అరటిపండు తిని తొక్కని సరిగ్గా రాధిక కాళ్ళ మీద పడేలా వేశాడు. తనక్కడే ఉంటే సంజయ్కి డౌట్ వస్తుందని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు పరంధాం కనిపించకుండా. ఎందుకు బావా ఉన్నట్టుండి ఇంత కోపంగా మాట్లాడుతున్నావు అంటూ ఒక్క అడుగు ముందుకు వేసిన రాధిక సరిగ్గా అరటిపండు తొక్క మీద కాలు పెట్టడం, అది జర్రున జారి పూర్తిగా పడిపోవడం ఒకేసారి జరిగితే రాధిక గొంతుకు గౌతమిని అరిచిందనుకుని నవ్వుకుంటూ వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు పరంధాం.